సంపాదించిన సొమ్ము వృధా కాకుండా మంచి రాబడినిచ్చే పథకాల్లో ఇన్వెస్ట్ చేయాలని చూస్తుంటారు. రిస్క్ లేని ఇన్వెస్ట్మెంట్, గ్యారంటీ రిటర్న్స్ వచ్చే పథకాల్లో పెట్టుబడి పెట్టాలని కోరుకుంటారు. అయితే ప్రభుత్వం అందించే స్కీమ్లు చాలా ఉన్నాయి. వాటిల్లో పోస్టాఫీసు స్కీములు కూడా ఒకటి. పోస్టాఫీస్ పథకాల్లో మంచి వడ్డీ రేటు వస్తోంది. పోస్టాఫీస్ అందించే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ లో ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలను అందుకోవచ్చు. ఎఫ్డీలో డబ్బు సురక్షితంగా ఉంటుంది. ఈ పథకంలో మీరు ఆరు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే వడ్డీగా రెండు పాయింట్ ఆరు లక్షల లాభాన్ని అందుకోవచ్చు. పోస్టాఫీస్ ఎఫ్డీ పథకానికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తోంది. ఈ స్కీమ్లో పెట్టుబడిపై మంచి వడ్డీ రేట్లు అందిస్తోంది. పోస్టాఫీస్ ఎఫ్డీలో మీరు ఒకటి నుంచి ఐదు సంవత్సరాల కాల పరిమితి కలిగిన ఎఫ్డీల్లో పెట్టుబడి పెట్టొచ్చు. మీరు ఒక సంవత్సర కాల పరిమితి గల ఎఫ్డీలో పెట్టుబడి పెడితే మీకు ఆరు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ రేటుతో రాబడి వస్తుంది. మీరు రెండు, మూడు, ఐదు సంవత్సరాల కాల పరిమితి కలిగిన ఎఫ్డీలలో పెట్టుబడి పెడితే మీకు వరుసగా ఏడు శాతం, ఏడు పాయింట్ ఒక్క శాతం, ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుతో రాబడిని అందుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ ఎఫ్డీలో రెండు పాయింట్ ఆరు లక్షల లాభాన్ని అందుకోవాలంటే ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఎఫ్డీ పెట్టుబడి పెట్టొచ్చు. ఎఫ్డీలో ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో ఆరు లక్షలు పెట్టుబడి పెడితే ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుతో మెచ్యూరిటీ నాటికి మొత్తం ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు చేతికొస్తాయి. అంటే మీకు వడ్డీ రూపంలో రెండు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల లాభం వస్తుంది. పెట్టుబడి సురక్షితంగా ఉండాలంటే post office F D scheme best అంటున్నారు నిపుణులు.